గత ఏడాది రెండు వేల ఇరవై మూడులో స్వదేశంలో జరిగిన వన్డే ప్రపంచ కప్లో భారత్ రన్నరప్ ట్రోఫీతో సరిపెట్టుకుంది. ఇక ప్రస్తుత టీమిండియా దృష్టి అంతా ఈ ఏడాది జూన్లో వెస్టిండీస్, అమెరికా దేశాలు సంయుక్తంగా ఆతిథ్యమిస్తున్న టీ ట్వంటీ ప్రపంచ కప్ పైనే ఉంది. ఈ టోర్నీకి సంబంధించిన షెడ్యూల్ కూడా ఐసీసీ విడుదల చేసింది. ఇక జూన్ ఒకటి నుంచి పొట్టి ప్రపంచ కప్ ఆరంభం కానుంది. ఇది ఇలా ఉంటే క్రికెట్ ప్రేమికులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూసే భారత్ పాకిస్తాన్ జట్ల మధ్య మ్యాచ్ జూన్ తొమ్మిదిన న్యూయార్క్ వేదికగా జరగనుంది. అయితే ఈ మెగా టోర్నీని స్టార్ స్పోర్ట్స్ ప్రత్యక్ష ప్రసారం చేయనుంది. ఈ క్రమంలో స్టార్ స్పోర్ట్స్ భారత్ పాకిస్తాన్ మ్యాచ్ కు సంబంధించి సోషల్ మీడియాలో చేసిన పోస్ట్ వైరల్ గా మారింది. చిరకాల ప్రత్యర్థులు భారత్ పాకిస్తాన్ల మ్యాచ్ జూన్ తొమ్మిదిన జరగనుందనే విషయాన్ని తెలియజేస్తూ హార్దిక్ పాండ్యా, షాహీన్ అఫ్రీది ఫోటోతో కూడిన పోస్టర్ ను షేర్ చేసింది. అయితే పాకిస్తాన్ జట్టు షాహీన్ అఫ్రీది సారథ్యంలో టీ ట్వంటీ ప్రపంచ కప్ బరిలోకి దిగనుండగా, అయితే టీమిండియా ఎవరి సారథ్యంలో ఆడనుందనేది ఇంకా క్లారిటీ లేదు. అయితే స్టార్ స్పోర్ట్స్ విడుదల చేసిన పోస్టర్ ని బట్టి చూస్తే టీ ట్వంటీ వరల్డ్ కప్ లో కెప్టెన్ గా హార్దిక్ పాండ్యాను నియమించేట్లుగా బీసీసీఐ ఇప్పటికే క్లారిటీగా ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇదే విషయాన్ని కొంతమంది ఫ్యాన్స్ కూడా ఇక టీ ట్వంటీ టీమిండియా captain గా హార్దిక్ పాండ్యానంటూ కొంతమంది అభిమానులు తేల్చి చెప్పేస్తున్నారు. మరి కొంతమంది అభిమానులైతే ఆఫ్ఘనిస్తాన్ తో సిరీస్ లో Rohit Sharma ఆడతాడని, అతడినే టీ ట్వంటీ ప్రపంచ కప్ లో జట్టును నడిపిస్తాడనే వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో హార్దిక్ పాండ్యా ఫోటోను వాడడంపై కొందరు అభిమానులు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. Rohit Sharma సారథ్యంలోనే టీమిండియా టీ ట్వంటీ ప్రపంచ కప్ బరిలోకి దిగాలని కోరుకుంటున్నారని, ఇంకా అధికారికంగా టీ ట్వంటీల నుంచి Rohit Sharma రిటైర్మెంట్ తీసుకోలేదని, ఇప్పటికీ అతడు కెప్టెనే, అలాంటప్పుడు హార్దిక్ పాండ్యా ఫోటోను ఎలా వాడతారని, ఇది సరైంది కాదని స్టార్ స్పోర్ట్స్ పై కామెంట్లు పెడుతున్నారు మరికొందరు క్రికెట్ అభిమానులు.